ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఏపీ అదే పిఎం ఒక ప్రత్యేకమైన ఒక స్కీమ్ ఉంది, అది పిఎం కౌశల్య యోజన. ఈ పథకం కింద ఎవరైతే సొంత ఇల్లు లేని వాళ్ళు ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అది వాళ్ళు ముప్పై తారీఖుతో ఈ గడువు అనేది ముగి ముగిసింది. ఇది ముగిసింది కాబట్టి ఆ తర్వాత ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం నుంచి రెండు లక్షల యాభై వేలు అమౌంట్ అనేది వాళ్ళకి శాంక్షన్ చేయడం జరుగుతుంది. సొంత సొంత స్థలం ఉన్నట్లయితే వాళ్ళకి వాళ్ళు సొంతంగా ఇల్లు కట్టుకోవచ్చు. ఈ గవర్నమెంట్ వాళ్ళకి కొంత సపోర్ట్గా ఉంటుంది. రెండున్నర లక్షలని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ చాలామంది ఇప్పటికే చాలామంది అప్లై చేసుకున్నారు. వాళ్ళందరినీ కూడా ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళని ఆ అప్లికేషన్ని వెరిఫై చేయడం జరుగుతుంది. లోకల్ ఎవరైతే అథారిటీ ఉంటుందో సచివాలయం కావచ్చు, హౌసింగ్ ఏఈ కావచ్చు, మండల లెవెల్లో వీళ్ళందరూ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. వెరిఫై చేసిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో ఎలిజిబిలిటీ ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ఫైనల్ ఫైనల్ లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఆ లిస్టులో ఫైనల్ లిస్టులో వస్తారో వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం నుంచి ఈ పిఎం కౌశల్ ఇది ఏదైతే ఉంటుందో ఆవాస యోజన, పిఎం ఆవాస యోజన, ఇది ఎలిజిబిలిటీ వస్తుంది కాబట్టి వాళ్ళకి అందరూ కూడా సర్టైన్ ప్రాసెస్ ద్వారా మనం ఇల్లు కట్టుకోవచ్చు. ఇది మంచి స్కీమ్ కూడా. మనం ఇది రెండు మూడు రకాల వేలో ఉంటుంది. సొంత ఇంటి సొంత ఇంటి స్థలం ఉన్న వాళ్ళకి, స్థలం లేని వాళ్ళకి ఉంటుంది. ఎవరన్నా హౌస్ పర్చేజ్ చేసుకోవాలనుకున్నా కూడా దీని ద్వారా చేసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం, గవర్నమెంట్ అప్డేట్స్ కోసం నేను ఈ ఛానల్లో పెడుతుంటాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye bye.